ఎస్పీ గారికి SIKKOLU CHAITANYAM తరపున నమస్కరించి తెలియచేయనిది. రాత్రి మీకు ఒక వీడియో రిలీజ్ చేశాను. జిల్లా ప్రజలందరూ చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఒక శాసనసభ్యుడు, ఒక శాసనసభ్యుని అనుచరుడు, అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ నుండి ఒక ప్రతినిధి పూర్తిగా సమాచారాన్ని రౌడీ షీటర్ కుంగ్ఫు శేఖర్, గతంలో ఆయన మీద రౌడీ షీట్ తెరిచి అనేక కేసులు నమోదైనటువంటి వ్యక్తితో ఆ సంభాషించిన తీరు, ఆ విధానం పూర్తిగా ప్రజలందరూ చూసి చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. మీరు శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా వచ్చిన నుండి మాఫియాలకు వ్యతిరేకంగా ఉక్కు పాదంతో అణిచివేస్తున్నారు. పేకాట క్లబ్బులు మోయిస్తున్నారు, మాఫియాల్ని అణగదొక్కుతున్నారు, గంజాయి బ్యాచ్ల్ని ఈరోజు బంధిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు, వారి అనుచరులు, ప్రధాన అనుచరులు వ్యవహరిస్తున్న తీరు చూసి సభ్య సమాజం సం చాలా దిగ్భ్రాంతికి గురైంది. ఎందువలనంటే పోలీస్ స్టేషన్లో సెక్షన్ల మార్పు చేయమని ఒక రౌడీ షీటర్ శాసనసభ్యుడికి ఫోన్ చేస్తే ఆ శాసనసభ్యుడు రౌడీ షీటర్ లైన్లో ఉంచి పోలీస్ స్టేషన్లో మాట్లాడి ఆయనకి సమాధానం చెప్పినటువంటి ఒక పరిస్థితి ఈరోజు ఇక్కడ దాపురించింది శ్రీకాకుళం నియోజకవర్గంలో. అంటే శాంతి భద్రతలను ఏ విధంగా విఘాతం కలిగిస్తున్నారు శాసనసభ్యులు, అధికార పార్టీ నాయకులు అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. నిన్న జరిగిన సంభాషణ మీద పూర్తి వివరంగా దర్యాప్తు జరిపించి మీరు ఆ ముగ్గురు మీద కూడా కేసు కట్టాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఒక ప్రజాప్రతినిధిగా ఆయన దేవత మీద, దేవుడి మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రతినిధిగా ఎన్నికయ్యారు. అటువంటిది వాటిని తుంగలో తొక్కి ఈరోజు వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా, ప్రజలకు నష్టం కలిగించే విధంగా, ప్రజల శాంతి భద్రతల విఘాతం కలిగించే విధంగా ఈరోజు సంఘ విద్రోహ శక్తులను ప్రోత్సహిస్తున్నట్టు మనకు క్లియర్గా తెలిసింది. ఇటువంటి పరిస్థితుల్లో వాటన్నిటి మీద పూర్తి వివరంగా దర్యాప్తు జరిపించి అసలు ఆ సంఘటన పూర్వపరాలేంటి, ఆ సంఘటనలో ఎందుకు వీళ్ళు తలదూర్చవలసి వచ్చింది, శాసనసభ్యులు ఎందుకు తలదూర్చవలసి వచ్చింది, పూర్తి వివరాలు మీరు ఒక జిల్లా ఎస్పీగా సమగ్ర సమాచారాన్ని మీరు ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత, అవసరం మీకు ఉందని చెప్పి SIKKOLU CHAITANYAM మీకు విజ్ఞప్తి చేస్తుంది. అలాగే గతంలో ఈ రౌడీ షీట్ల నుండి, ఈ రౌడీజం నుండి శ్రీకాకుళం నగరంలో వ్యాపారులు చాలా ఇబ్బందులు పడ్డారు. అనేక సెటిల్మెంట్స్లో వాళ్ళు దూరి వ్యాపారులను చాలా నష్టపరిచారు. అటువంటి పరిస్థితుల్లో శ్రీకాకుళం నగరంలో ఒక ప్రజా ఉద్యమం లేచింది. బందులు చేశాం, ధర్నాలు చేశాం, అనేక విధాలుగా ఆ రోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే పోలీస్ అధికారులు స్పందించి వీళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి రౌడీ షీట్లు వేసి వాళ్ళని ఈరోజు కంట్రోల్లో పెడితే, అటువంటి కంట్రోల్లో ఉన్నటువంటి ఆ వ్యవస్థని మళ్ళా తప్పుదారి పట్టించే విధంగా వాళ్ళు పురివిప్పి మళ్ళీ సభ్య సమాజంలో జడలు విప్పి బయటకు వచ్చే విధంగా ఈరోజు వ్యవహరిస్తున్న తీరు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి పూర్తిగా ఈరోజు మీరు రౌడీ షీట్లతోని చాలామందితో మీరు కౌన్సిలింగ్ చేశారు, వాళ్ళతో సమీక్ష చేశారు. కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంది. మీరు ఎంత కష్టపడుతున్నా క్రింద స్థాయిలో పోలీస్ అధికారులు పోలీస్ స్టేషన్లలో పూర్తిగా వాళ్ళని మేనేజ్ చేస్తూ ఈరోజు జరుగుతున్న సంఘటనలు సామాన్యుడికి చాలా అన్యాయానికి గురి చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఒక రౌడీ వెళ్తే స్టేషన్లో గౌరవించిన విధానం ఒక సామాన్యుడు వెళ్తే లేదు, ఒక అధికారి వెళ్తే లేదు. అటువంటి విధంగా ఈరోజు పోలీస్ స్టేషన్లో వ్యవహారాలు కొనసాగుతున్నాయి, సెటిల్మెంట్లు కొనసాగుతున్నాయి, దందాలు కొనసాగుతున్నాయి. అటువంటి వాటి మీద మీరు ప్రత్యేకమైన దృష్టి సారించి ఈరోజు శ్రీకాకుళం నగరంలో కానీ శ్రీకాకుళం నియోజకవర్గం గారా శ్రీకాకుళం పోలీస్ స్టేషన్లో జరుగుతున్న దందాల మీద ఇసుక మాఫియా కళ్ళెదుటే జరుగుతుంది, కనీసం పట్టించుకోరు పోలీసులు. అలాగే ఈవేళ గార పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రావడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితులు అక్కడ రాజకీయంగా ఉత్పన్నమవుతున్నాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి, అసలు మనం ఎటుపోతున్నామో ఆలోచించండి. మీరు ఇంత కష్టపడుతున్నారు ఈ జిల్లాని బాగు చేయడానికి, శాంతి భద్రతలు పరిరక్షించడానికి. అటువంటి ఈ జిల్లాలో ఈరోజు శాంతి భద్రతల విఘాతం కలిగించడానికి సంఘ విద్రోహ శక్తులను ప్రోత్సహించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం వేసిన ఓటు ఈరోజు యాభై మూడు వేల మెజార్టీతో శాసనసభ్యుడు గెలిచారు. అయితే యాభై మూడు వేలు ఓట్ల మెజార్టీతో మనం ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో ఆయన రేపు పొద్దున మనకు ఉపయోగపడతారని ఈరోజు అధికారం ఇస్తే ఆ అధికారం ఏ విధంగా ఈరోజు దుర్వినియోగం అవుతుంది, ఏ విధంగా అది ప్రజలకు చేరుతుందా ఒక్కసారి ఆత్మపరిశీలన చేయండి. ఇది నేను వ్యక్తిగతంగా ఎవరి మీద కోపంతోనో ద్వేషంతో చెప్తున్న మాటలు కాదు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కరడు కట్టిన తీవ్రవాదిగా పనిచేశాను నేను. నా పూర్తి జీవితాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీకి అంకితం చేసి వాళ్ళు చేస్తున్న చేష్టలు, వాళ్ళు చేస్తున్న పనులు, వాళ్ళు చేస్తున్న విధానం చూసి ఈరోజు బయటకు వచ్చి నేను ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల మధ్య మీ మధ్యకు వచ్చాను. మీ అండదండలు, ఆశీస్సులు అవే నాకు అండ కొండంత బలంగా నేను ఈరోజు ముందుకెళ్తున్నాను. నాకు చాలా ప్రమాదం పొంచి ఉందని చెప్పి మిత్రులు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, భయపెడుతున్నారు. కానీ నేను తీసుకున్నటువంటి ఈ విద్యుత్ ధర్మాన్ని మీ ముందుకి సమస్యలను తీసుకురావడానికి, నా గొంతుకు ప్రజా గొంతుగా, SIKKOLU CHAITANYAM గొంతుగా మీకు వినిపించడానికి, అధికారుల దృష్టికి తీసుకుపోవటానికి సాయశక్తులా కృషి చేస్తాను. అది మీ అందరి సహకారము, అండదండలు, ఆప్యాయత నాకు ఎల్లప్పుడూ ఉండాలని అభ్యర్థిస్తూ నేను కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. వచ్చింది కదా?